Hello all, welcome to Aarohi talks. నేను మీ Ravi. And thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కొత్త ఛానల్ అయినా సరే నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ కూడా. సో మీ సపోర్ట్ వల్లే నేను అంటే నాకు కొత్తగా ఏదైనా చేయాలి అన్న ఆలోచన కూడా వస్తుంది. సో మీ సపోర్ట్ని అయితే నేను మర్చిపోలేను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి చాలంతే. సో ఇన్ కేస్ నా వీడియోస్ అంటే నా reviews కానీ నా వీడియోస్ కానీ ఏమైనా మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. సో ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ దసరా శుభాకాంక్షలు. చేయకపోయిన వాళ్ళకి కూడా దసరా శుభాకాంక్షలు. కొత్త కదండి, కొద్ది తేడా అంటే చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఉంటాయి, కొద్దిగా మీరు కూడా అడ్జస్ట్ కండి. సో టుడే వీడియో దేనికోసం అంటే పవన్ కళ్యాణ్ గారు OG trailer review. And నేను రివ్యూ చెప్పేటప్పుడు అందరు రివ్యూస్లో అయితే కాదండి, నేను జస్ట్ బాడీ లాంగ్వేజ్ కానీ అంటే ఆ పర్టికులర్ టైంలో ఒక స్పీచ్ కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి దాన్ని బట్టి నేను రివ్యూ అనేది చెప్తానండి. సో ప్లీజ్ నాలో ఏమైనా అంటే ఫ్లాస్ ఉన్నా, నాలో చెడ్డ ఏమైనా ఉన్నా సరే నేను మంచిగా చెప్తే ఒక మంచి కామెంట్ పెట్టండి. లేదు రవి అని అంటే నేను దానికి రిప్లై కూడా ఇస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఎక్కువ మీకు బోర్ కొట్టించకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం.
సో ఇంక రివ్యూలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ గురించి. Wonderful speech. ఇంతకు ముందెన్నడూ ఆయన ఈ రకంగా స్పీచ్ అయితే ఇవ్వలేదు, ఇంత కాన్ఫిడెంట్గా కూడా లేరు. సరదాగా వచ్చేవారు, నవ్వేవారు, వెళ్ళేవారు. కొంచెం ఆయనకు మాట్లాడడం అంటే మొహమాటం కూడాను. బట్ ఈ స్పీచ్ అయితే పక్కాగా OG blockbuster అని మనకే తెలుస్తుంది. ఆయన అంత కాన్ఫిడెంట్గా లేరు. సో మీరు మొత్తం స్పీచ్లో చూసుకున్నట్టయితే ఆయన ఒక మాట అన్నాడు. ఆ మాట నాకేది అంత ఈజీగా దొరకదు, అది మాత్రం ఖచ్చితం అండి. ఆయన చాలా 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 అంటే చిరంజీవి గారు తమ్ముడైనా సరే తనని తాను నిలబెట్టుకోవడానికి కార్లు ఎక్కించుకుని ఆ టైంలో తమ్ముడు ఆ టైంలో ఆయన చాలా కష్టపడ్డాడు. సో మంచి హిట్స్ తీసుకున్నాడు, అంత క్రేజ్ తీసుకున్నాడు కాబట్టి ఆ మాట ఆయన అనొచ్చు. కానీ తర్వాత janasena పార్టీ పెట్టిన తర్వాత అంటే ఎవరు కూడా రాజకీయాల్లోకి అంత ఈజీగా వచ్చి, రాజకీయాల్లో కాదండి బిజినెస్లోకైనా దేనిలోకైనా సరే ఒక వ్యక్తి సక్సెస్ అవడం అనేది చాలా కష్టం. ఆ కష్టాన్ని తీసుకున్నాడు, డిప్యూటీ సీఎం అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇంకా స్పీచ్లో ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటి అని అంటే, ఎంత కాన్ఫిడెంట్గా OG blockbuster అని ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే, పవన్ కళ్యాణ్ గారు సుజిత్ని దగ్గరికి పిలిచి నేను ఇప్పుడు ఎట్ ఎనీ కాస్ట్ నేను చూపించాలి, డిఏ కాకపోయినా డబ్బింగ్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మా వాళ్ళు చూసుకుంటారు అని చెప్పాడు అని అంటే ఎంత అంటే ఈ సినిమా మీద ఆయనకి ఎంత క్లారిటీ లేకపోతే అంత పెద్ద మాట అంటాడు ఆయన. సో దాన్ని బేస్ చేసుకుని నేనైతే ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడండి, కాన్ఫిడెంట్గా ఉన్నారు, కాన్ఫిడెంట్గా మాట్లాడారు. First time after long time Pawan Kalyan గారు చాలా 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 అంటే క్లియర్గా మాట్లాడారు. డిప్యూటీ సీఎం హోదాను కూడా మర్చిపోయి నేను కత్తి పట్టుకున్నాను అని అంటే సినిమా మీద ఆయనకి ఎంత నమ్మకం వచ్చిందో నాకు అర్థమైంది అప్పుడు. సో ఇంకా సినిమా విషయానికి వస్తే దీన్ని సుజిత్ డైరెక్టర్ అండి.
taman మ్యూజిక్ మీకు అందరికీ తెలిసింది. ఈ మధ్య taman అంటే అఖండ తర్వాత బాలయ్య బాబు అనుకున్నాం, తర్వాత ఎవరికి అంటే ఆయన ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ వాళ్ళలాగా వాళ్ళకి తగ్గట్టు మ్యూజిక్ చాలా బాగా చేస్తున్నాడు. taman బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మాత్రం చితకూడి పడేశాడు, అవతల పడేశాడు ఆయన. సో ఇంకా camera, first of all camera గురించి మాట్లాడుకోవాలి. ఏం లైటింగ్ అండి అది. ఎప్పుడో నేను అంటే ఈ మధ్యకాలంలో కాంతారా అన్న సినిమాకి లైటింగ్ బేస్ లేకపోతే, ఆ లైటింగ్ అన్నది కరెక్ట్గా లేకపోతే సినిమాకి అంత హైప్ వచ్చేది కాదు, అంత క్వాలిటీ ఉన్న పిక్చర్ వచ్చేది కూడా కాదు. సో దీని విషయంలో అయితే మరా అన్న సినిమాకి లైటింగ్ బేస్ లేకపోతే, ఆ లైటింగ్ అన్నది కరెక్ట్గా లేకపోతే సినిమాకి అంత హైప్ వచ్చేది కాదు, అంత క్వాలిటీ ఉన్న పిక్చర్ వచ్చేది కూడా కాదు. సో దీని విషయంలో అయితే మాత్రం hats off to cameraman and all the departments. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఈ సినిమా నా సినిమా అయినా సరే మొత్తం credit goes to cameraman and Sujeeth and Thaman. వీళ్ళ ముగ్గురికి ఇవ్వడంతోనే ఆయన ఏంటి అన్నది క్లియర్గా మనకు అర్థమైపోతుంది. పవన్ కళ్యాణ్ చాలా మంచి ఆయన, చాలా మందికి దానాలు కూడా చేశారు, తెలియకుండానే దానాలు చేశాడు. సో రాజకీయాల కోసం తన కుటుంబాన్నే పక్కన పెట్టి రాజకీయంగా ఎదిగిన తర్వాత వెళ్ళి చిరంజీవి గారికి కాళ్ళకి నమస్కారం చేసుకున్నంత పెద్ద మనిషి. సో అంతవరకు పవన్ కళ్యాణ్ గారి గురించి. సో ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలని అంటే అలా వస్తూనే ఉంటుంది. సో సారీ, ఇప్పుడు మనం ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే, సో దీనిలో ఉన్న బేసిక్ పాయింట్ నాకు అర్థమైంది ఏంటి అని అంటే సెంటిమెంట్ అయితే చాలా బీభత్సంగా ఉందండి. చాలా reviews కూడా నేను విన్నాను. వాళ్ళందరూ కూడా ఏంటి అంటే దీనిలో ఏదో అది ఉంది అంటే చిన్న కన్ఫ్యూజన్ ఉంది, మొత్తం అంత బ్లడ్ ఉంటుంది. బ్లడ్ ఉండొచ్చు కానీ సెంటిమెంట్ లేనిదే బ్లడ్ పడితే అక్కడ వాల్యూ లేదు. సెంటిమెంట్తోనే బ్లడ్ పడితేనే దానికి వాల్యూ. ఆ చిన్న పాప మిస్ అయ్యారు అందరూ కూడా. ట్రైలర్లో ఒక చిన్న పాప ఉంది, ఆ పాప దగ్గర మన imranhashmi ఉంటారు. ఎయిదర్ సినిమా ఎలా ఉంటుంది అన్నదానికి రెండే రెండు ఉదాహరణలు. ఒకటి, ముంబైకి రావడానికి పవన్ కళ్యాణ్ గారు లాస్ట్లో బ్యాగ్ పట్టుకుని బస్సు దిగుతారు, కత్తి పట్టుకుని, ఎక్సలెంట్ షాట్ అండి అది. అది వచ్చినప్పుడు ఆయన నేను వస్తున్నా ముంబైకి అని చెప్పి ఇమ్రాన్ హష్మీకి కాల్ చేసి చెప్తారు. సో ఎయిదర్ పాప గురించి అయినా అయి ఉండాలి, లేదా ఫ్లాష్ బ్యాక్లో ఈ పాపకి ఇమ్రాన్ హష్మీకి పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా ఒక లింక్ అయినా ఉండి ఉండాలి. సో నా లింక్ అయితే ఇదొకటి. నేను పాప కోసం movie అని అనుకుంటున్నాను, because ఆయన అంటే సెంటిమెంట్ కూడా ఉంది అని. సో సాహో సినిమా కూడా మీకు సెంటిమెంట్ చాలా ఉంటుంది. అంటే మీకు 24 క్రాఫ్ట్స్ పనిచేస్తేనే ఒక సినిమా అవుతుందండి ఎప్పుడైనా సరే, ఎందులో ఏదైనా సరే. కథలో కూడా సెంటిమెంటు, యాక్షన్, రొమాన్స్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటేనే సూపర్ హిట్ సినిమా అవుతుంది. ఆ కొద్దిగా పాలల్లో కానీ అవి కంపల్సరీ పేలయ్యి అనుకోండి, అది బొమ్మ blockbuster అవుతుంది. సో నేనైతే OG ట్రైలర్ కాదు, నేను ఓజీని blockbuster అనే చెప్తున్నాను. Because of ఈ ఒక్కటి మాత్రం పవన్ కళ్యాణ్ గారి కాన్ఫిడెంట్ స్పీచ్కి, బాబా ఏం స్పీచ్ ఇచ్చారండి.
సో ఇది నా రివ్యూ. సినిమా అయితే ఎగ్జాక్ట్గా చాలా బాగుంటుంది. అండ్ మీరు గన్స్, ఈ ఫైట్స్ ఇవన్నీ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ మాత్రం అంటే ఆయన బాడీ లాంగ్వేజ్కి గన్స్, కత్తి ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఆ గన్స్ అవి ఉండడం వల్ల మీరు మళ్ళీ చాలామంది పంజాబ్ సినిమా అనుకుంటున్నారు. పంజాబ్ సినిమా అయితే కాదండి ఇది. అది చాలా తప్పు. ఒక సినిమాకి ఒక సినిమాకి ఎప్పుడు కూడా పోల్చొద్దు, అది బాగోదు అలాగా. So Thaman music highlight, Sujeeth good, Pawan Kalyan garu super. ఈ సినిమాలో ఆయన అసలు బ్లాక్ అండ్ బ్లాక్లో వస్తే ఎంత బాగుంది అది. సో ఇంకా గన్స్ ఇవన్నీ ఫ్లాష్ బ్యాక్ స్టోరీస్ ఇవన్నీ కూడా ఫ్లాష్ బ్యాక్లో taman ఇచ్చిన బీజిఎం వల్ల హైప్ ఇంకా పెరిగిపోతుంది. ఇప్పటికే ఓజియన్స్ అంటే ఎప్పటి నుంచో హైప్ ఉంది. అసలు ఈ ట్రైలర్ వచ్చిన తర్వాత ఇంకా బీభత్సమైన హైప్కి వెళ్ళిపోయింది. ట్రైలర్ అయితే సూపర్గా కట్ చేశారు. సినిమా కూడా చాలా బాగుంది. ఇది నాకు తెలిసిన వాళ్ళ టాక్ ఇది. సో సినిమా బొమ్మ అయితే మాత్రం pawan kalyan fans పిచ్చ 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 పండగ చేసుకుంటారు. ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, సినిమా ప్రేమికులందరూ కూడా ఈ సినిమాని ఇష్టపడతారు. ఇదైతే Aarohi talks review. Thank you so much. Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలో ఏమైనా లోపాలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. So advance congratulations to Pawan Kalyan fans and Pawan Kalyan garu and OG team. Bye.